ధనస్సు రాశి వారికి సప్తమ స్థానంలో బుధుడు, శుక్రుడు. చేపట్టిన కార్యక్రమాలలో మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కొంతమంది అండదండల ద్వారా చేసే ప్రయత్నాలలో పురోగతిని సాధించగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వృత్తిరీత్యా ఏదైతే ఇప్పుడు సంపాదిస్తున్న సంపాదన ఉందో అది పెరగటానికి లేదా పోస్టు రీత్యా ఎదగడానికి మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఇప్పటి వరకు పనిచేసిన సంస్థ నుండి మారి వేరొక చోట చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి, కానీ అవి నెరవేరకపోవచ్చు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పెద్దల సలహాల ద్వారా, సూచనల ద్వారా, వాళ్ళిచ్చిన ఆర్థిక సహాయంతో కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. పంచమ స్థానంలో శుక్రుడు, ఆరింట రవి. కోర్టు వ్యవహారాది తీర్పులు మిశ్రమంగా ఉంటాయి. ప్రస్తుతానికి ఏ విషయాలు తెలియకుండా పోస్ట్ పోన్ దిశలో ఉంటాయి. మధ్యవర్తుల కారణంగా నష్టపోతున్నామేమో అన్న అభిప్రాయమే ఎక్కువగా ఏర్పడుతుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపించడం, చిన్న చిన్న వాటికి కూడా పెద్ద స్థాయి తగాదాలు, వివాదాలు ఏర్పడటం కాస్తంత ఆశ్చర్యకరమైనటువంటి అంశంగా మారుతుంది. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ అవకాశాల రీత్యా స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. బయట వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోలేక పాత ఉద్యోగంలోనే కొనసాగవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరోగ్యం సహకరించకపోవచ్చు. వాతావరణంలో వచ్చే మార్పుల వలన ఎక్కువగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబపరమైనటువంటి కొన్ని అంశాల రీత్యా మీరు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీరు ఎవరిని సంప్రదించడం లేదు. మీరు మీ సొంత నిర్ణయాలే ఎక్కువగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ రకమైనటువంటి వాతావరణము, పరిస్థితులు ఏర్పడవచ్చు. వాళ్ళకి విషయాలు అర్థం కావు.
మనం నచ్చజెప్పినా అవతల వాళ్ళు అంగీకరించలేకపోవడము, వివిధ రకాలైనటువంటి కారణాల వలన మంచి నిర్ణయం తీసుకుంటున్నాను అన్న ధైర్యంతో మీ సొంత నిర్ణయాలనే ముమ్మాటికి ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ప్రత్యేకంగా మీరు చేయాలనుకున్న కొన్ని ముఖ్యమైన పనులు ఎవరికీ చెప్పకుండా, ఎవరికీ తెలియకుండా చేయాలన్న విధంగా మీ ఆలోచనలు పూర్తిగా మారిపోతాయి. వాహన ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మార్కెటింగ్, MBA, business analytical చదివే వారి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇందులో రాసే పరీక్షల్లో మంచి మార్కులను సంపాదించగలుగుతారు. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి హరిచందనంతో అర్చన జరిపించండి. ఆ గంధం బొట్టుని నుదుటన ధరించండి. అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి వివాదాలు తరచుగా ఏర్పడుతున్నప్పుడు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా పురోగతి కోసం సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి.